ఇక గోల్డెన్ అవర్ అని చూస్తుంటాం మనం మామూలుగా యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ, హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి కానీ, ఈ ఏమంటారు బ్రెయిన్ అటాక్, ఇటువంటివన్నీ కూడా గోల్డెన్ అవర్ అంటారు.
హ్మ్. ఏ ట్రామా కేసులని.
అంటే ఎంత ఫాస్ట్గా మీరు హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు బతికేటువంటి అవకాశం అంత ఎక్కువ ఉంటుంది.
అంత. హ్మ్.
ఇప్పుడు ఈ గోల్డెన్ అవర్ ఇంకో దానికి కూడా వచ్చింది, సైబర్ క్రైమ్కు.
హ్మ్. ఆ!
ఇప్పుడు మనం చూస్తున్నాం అసలు నిన్న మొన్న రకరకాల మోసాలు. నిన్న ఎక్కడ చూసిన మాధవ్ నేను ఒక cyber crime అంటే మామూలుగా ఈ మధ్యలో డిజిటల్ అరెస్ట్ స్టార్ట్ అయింది కదా.
హ్మ్. అవును.
ఒక ఆయన పోలీస్ ఆయన పోలీస్ డ్రెస్లో వచ్చిందంట.
హ్మ్.
వచ్చి ఎవరికి ఫోన్ చేసిండంటే సైబర్ క్రైమ్లో పనిచేసేటువంటి ఒక పోలీస్ ఆయనకి డైరెక్ట్ ఫోన్ చేసిండట.
అవును. అవును. నిన్న సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుందది.
ఆయన ఆయన ఫోన్ చేసి ఎన్నో రకాలుగా బెదిరించిండంట. ఆయన వీడియో ఆఫ్ చేసిండంట అప్పటి వరకు.
అదదే.
చేసి ఓకే సార్, అది సార్, ఇది సార్ అని చెప్పిండంట. అసలు మీరు ఎక్కడికి ఫోన్ చేసిరో తెలుసా అంటే తెలియదని అప్పుడు వీడియో ఆన్ చేసిండంట. ఆయన పోలీస్ డ్రెస్లో ఉన్నాడంట. ఆడు చూసి షేక్ అయ్యి ఆల్రెడీ నువ్వు ఎక్కడి నుంచి ఫోన్ చేసినావు, అన్ని డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి అనే వరకు షేక్ అయ్యి ఫోన్ కట్ చేసిండట.
హ్మ్. అది వీడియో అయితే బా ట్రోల్ అవుతుంది. వైరల్ కూడా అయినటువంటి నేపథ్యం. హైదరాబాద్ హెడ్ క్వార్టరే ఆహ్, పోలీస్ హెడ్ క్వార్టర్ అనే కన్ ఉంది దాని మీద.
హైదరాబాదే, అవును.
ఆ!
ఆయన చేసింది హైదరాబాద్ హెడ్ క్వార్టర్ నుంచి అనే చేసిండట, కేరళ పోలీస్కు చేసిండట.
హ్మ్. ఆ! సో, ఎట్లా అంటే పోలీస్ ఆయనకే ఫోన్ చేసి, పోలీస్ మళ్ళీ దాంట్లో ఆయన స్పెషలిస్ట్ ఇన్ సైబర్ క్రైమ్స్. ఆయనకే ఫోన్ చేసేసి ధమ్కి ఇద్దామని చెప్పేసి ఆయన నుంచి పైసలు లాగుదామని చేస్తే ఈ పోలీస్ ఆయన కూడా చాలా క్లెవర్. ఎందుకంటే సైబర్ క్రైమ్ వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తూనే దాని మీద కదా. ఫస్ట్ వన్ డీటెయిల్స్, ఎందుకంటే ఫస్ట్ థర్టీ సెకండ్స్ ఏమి ఉంటుంది కదా, సిక్స్టీన్ సెకండ్స్ థర్టీ సెకండ్స్ మాట్లాడితే వాళ్ళ కాల్ రికార్డ్స్, వాళ్ళ కాల్ డీటెయిల్స్ రికార్డ్ అవుతాయి.
అవును, ఐపీ అడ్రస్ అవన్నీ కూడా తీసుకుంటారు వాళ్ళు.
సో అందుకోసం ఫస్ట్ ఎంటర్టైన్ చేసిండు. ఐపీ కోసము, వాళ్ళ లొకేషన్ కోసం, జియో ట్యాగింగ్ కోసం అవన్నీ కూడా ఈ పోలీస్ ఆయన కూడా మంచి కన్వీనియంట్లో మాట్లాడేసి తర్వాత నేను ఎవరో తెలుసా అని చెప్పేసి వీడియో అప్పుడు చేస్తే వాడు బ్లాంక్ అయిపోయిండు. సో ఆ పోలీస్ ఆయన చెప్తాడు ఇట్లాంటి పనులు చేయకండి, బట్ ఆల్రెడీ నీవంతా కూడా ట్రాక్ అయిందని చెప్పేసి. నిజంగా అదే ఈరోజు ఈ ఈ వార్త అని చెప్పాలా.
చాలా ఉంటాయి రకరకాలు, అంటే అసలు ఊహించని రకంగా అసలు అంటే ఇట్లా కూడా అయితాయా అని అనుకుంటాం కదా, వాళ్ళు ఆ రకంగా కూడా మోసం చేస్తున్నారు. ఇక ఇక్కడ చూడొచ్చు, ఒక ఆయన స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే లాభం వస్తుందని ఎంత కోటి ఇరవై రెండు లక్షల,
ఇరవై ఆరు వేల రెండు వందల ఐదు రూపాయలంట.
దాదాపు కోటి ఇరవై రెండు లక్షలు, కోటి ఇరవై మూడు లక్షలు కొలగొట్టినట్ట చూడండి. సింపుల్గా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయని ఆయన దాచుకున్నది మొత్తం ఆయనకే ఇచ్చినట్టు. అయితే ఇమ్మీడియట్గా ఆయన తేరుకొని కంప్లైంట్ చేసిండంట. కోటి ఐదు లక్షలు రికవర్ చేసిరంట.
అంటే మెజారిటీ పైసలు
మెజారిటీ అంటే ఆయన అదృష్టం అనుకోవాలి. ఒకవేళ ఇంకా ఆయన ఇంకో గంటనో రెండు గంటలో ఇంకొక రోజు లేట్ చేసింటే అవి కూడా పోతుండే. కానీ ఆ లోపలనే వీళ్ళు పదిహేను లక్షలు దారు మళ్ళేసి చూడండి, అంత ఫాస్ట్గా రెస్పాండ్ అయితేనే పదిహేను లక్షలు పోయినాయి ఇక్కడ.
ఆల్రెడీ కొట్టేసిండ్రు. ఈడ ఇంకో కేసులో దాదాపు పదకొండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కొట్టేసిండ్రంట. ఆయన కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి పోలీసు వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే మొత్తం రికవరీ చేసిండ్రంట.
అది
సో ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు దాదాపు రాష్ట్రంలో పదిహేను వందల కోట్లు కూడా లాస్ అయినరంట. నెలకి దాదాపు నూట యాభై కోట్లు కూడా మన తెలంగాణ నుంచి cyber fraud బారిన అయితే పడుతున్నారంట మిత్రులారా.
అది
మనకి ఎట్లెట్లు వస్తాయంటే సైబర్ క్రైమ్ అంటే నీ వాట్సాప్కి మెసేజ్ వస్తుంది, ఈ లింక్ ఓపెన్ చెయ్యి, ఏపీకే ఫైల్ వస్తుంది.
ఏదో ఏపీకే ఫైల్ వస్తుంది.
రెండోది వాడు ఏం చెప్తాడంటే రీఛార్జ్ చేసుకో, నువ్వు పది మందికి పంపిస్తే రీఛార్జ్ అవుతుంది అంటాడు. అంటే ఈ ట్రాప్లో నీవు పడడం పాటు ఇంకో పది మందిని లంగాలం చేయంటాడు వాడు.
కానీ ఇప్పటికీ అంటే చదువుకున్న గ్రూప్లలో కూడా ఇటువంటివి వస్తుంటాయి, ఎందుకు వస్తాయో అర్థం కాదు.
అంటే జనరల్ ఏంటంటే మనిషిని మానసికంగా సైకిక్గా అట్లా చేసేస్తారు.
అదే.
మొన్న చదువురానుల మాట పక్కన పెట్టేసి ఒక ప్రొఫెసర్ అంట, రిటైర్డ్ కాలేజ్ ప్రిన్సిపాల్, ఇంజనీరింగ్ కాలేజ్కి ప్రిన్సిపాల్ అంట, పెద్ద రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్ సంబంధించినటువంటి రిటైర్డ్ ప్రిన్సిపాల్. ఆయన స్టాక్ మార్కెట్లో లాభాలు ఇస్తామని చెప్పేసి ఎనిమిది కోట్ల పది కోట్ల రూపాయలు చీట్ చేసిండ్రంట.
ఆహా.
అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టు వస్తుందని చెప్పేస్తే, అంటే
ఓకే. అదే అదే. అయితే ఇది ఎట్లుంటుంది అంటే మీరు చెప్పినందుకు చెప్తున్నా, చాలామంది దగ్గర చూసిన, ఫస్ట్ మనం మామూలుగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలంటే బ్రోకరేజ్ సంస్థలు ఉంటాయి. ఆ బ్రోకరేజ్ సంస్థలు కూడా సెబీ రిజిస్టర్డ్ ఉంటాయి, చాలా ఉన్నాయి అందులో. అంటే చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చేటివి, అంటే చాలామంది యూజ్ చేసేటువంటి ఉంటాయి. దాంట్లో పెడితే ప్రాబ్లం లేదు, ఎందుకంటే అది రిజిస్టర్డ్ కాబట్టి దాంట్లో ఉండవు.
అవి రిజిస్టర్డ్ కంపెనీస్.
చాలా ఉంటాయి. అబ్స్ట్రాక్ట్ అంటారు, జెరోదా అంటారు, గ్రో అంటారు, అవి అవి నార్మల్, అవి దాంట్లో ప్రాబ్లం లేదు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ బ్రోకరేజ్ సంస్థలు కాకుండా మాది ఒక బ్రోకరేజ్ సంస్థ ఉంది, ఇందులో పెట్టుబడి పెట్టాలి అంటారు. ఫస్ట్ ఏం చేస్తారు, పదివేలు పెట్టండి అంటారు. ఈ పదివేలు నువ్వు పెడతావు, పదివేలను వాడు ఏం చేస్తాడు, రెండు రోజులకు నాలుగు రోజులకు ఇరవై వేలు చేసి చూపిస్తాడు. ఇరవై వేలు అవుతాయి. నువ్వు ఇరవై వేలు విత్డ్రా చేసుకోవచ్చు, విత్డ్రా ఆప్షన్ ఉంటుంది.
ఓకే ఓకే ఇరవై వేలకి.
నీకేమవుతుంది, అరే నేను పదివేలు పెడితేనే ఇరవై వేలు వచ్చినాయి, జస్ట్ వన్ వీక్లో నాలుగు రోజులను మంచి షేర్లలో పెట్టిర్రు అని నువ్వేం చేస్తావు, ఈ ఇరవై వేలకు ఈ పదివేలకు ఏం చేస్తావు, ఇంకో యాభై వేలు పెడతావు అనుకో. వాడు యాభై వేలు అని డెబ్బై వేలు లక్ష రూపాయలు చేసి చూపిస్తాడు. ఇవి కూడా విత్డ్రా చేసుకుంటావు నువ్వు. అప్పుడు నీకు ఆశ వస్తుంది. ఇక లక్ష వచ్చినాయి కదా, ఇక ఈ లక్ష నుంచి ఏమవుతుందంటే ఇక వాడు లక్ష వచ్చినాయి కదా అని పది లక్షలు పెడతాడు.
పది పెడితే పది పెడితే పదికి పోతుంది.
పది లక్షలను వాడు పదిహేను లక్షలు ఇరవై లక్షలు చేస్తాడు. నీ అకౌంట్లో చూపిస్తాయి, కనిపిస్తాయి అకౌంట్లో నీకు కనిపిస్తాయి, కానీ విత్డ్రా ఆప్షన్ ఉండదు.
డిజిటల్ కరెన్సీ చూపిస్తాడు.
నీకు ఆ విత్డ్రా ఆప్షన్ తీసేస్తాడు వాడు, ఉండదు ఇక. అయితే వాడు ఏం చెప్తాడు, లేదు ఇక నువ్వు ఒకటేసారి పెద్ద అమౌంట్ పెట్టినావు కదా, ఇంకేదో ప్రాబ్లం ఉంది, లేకుంటే ఇంకేదో ప్రాబ్లం ఉంది, పలానా ట్యాక్స్ కట్టాలి, నువ్వు ఈ ట్యాక్స్ ఇది కావాలంటే ఇరవై లక్షలు నీవే కదా, ఇంకొక రెండు లక్షలు కట్టు, ఈ ట్యాక్స్ పోతుంది, నువ్వు ఇరవై లక్షలు విత్డ్రా చేసుకోవచ్చు అంటాడు. వాడు ఆశకై రెండు లక్షలే కదా అని ఇది పెడతాడు. ఇంకా వాడు ఇక్కడ నుంచి గుంజుడు స్టార్ట్ చేస్తాడు. ఎప్పటి వరకు నువ్వు మోసపోయినావని చెప్పే వరకు, తెలిసే వరకు వాడు గుంజుతూనే ఉంటాడు.
తెలిసే వరకు
ఇక నువ్వు నీకు ఎంత వచ్చింది ఆదాయం మహా అంటే యాభై వేలు అరవై వేలు నీకు వచ్చి ఉంటుంది, కానీ నువ్వు ఎంత ఇచ్చావు వానికి?
పది లక్షలు ఇచ్చాడు.
పది లక్షలు ఇరవై లక్షలు ఇక పోతాయి, ఇక అవి రావే అంతే సంగతులు ఇక. ఎందుకంటే వాడు ఆ అమౌంట్ ఆల్రెడీ వాని అకౌంట్లోకి మళ్ళీ ఇచ్చుకుంటాడు, అవి ఎక్కడి నుంచి ఎక్కడన్నా పోతాయి. నీ మోసపోయినావని తెలుసుకొని నువ్వు cyber crime కంప్లైంట్ చేసే వరకు ఆ డబ్బులు ఎక్కడన్నా పోతాయి, ఇక రావు అంతే ఇక కథం. ఎందుకంటే చాలా ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి పోతాయి కథం ఇక.
ఇంకా మొన్న ఇట్లాంటిదే వార్త. సో ఆయన పెద్ద కంపెనీ, గుజరాత్ సంబంధించినటువంటి పెద్ద కంపెనీ, ఈ టెక్స్టైల్ కంపెనీస్ ఉన్నాయి వాళ్ళకి, పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, టూరిజం సంబంధించినటువంటి కంపెనీస్ ఉన్నాయి వాళ్ళకి. ఆ కంపెనీ ఎండిని బోల్తా ఓటిచ్చిండ్రంట.
ఓకే.
ఆయనకు ఫోన్ చేసి సైబర్ క్రైమ్ వాళ్ళు, సరే మామూ మామూలు వాళ్ళు ఇట్లా మన లాంటి వాళ్ళు పడితే ఓకే, ఆయన కొన్ని వ్యవస్థలకు కొన్ని వేల కోట్ల బిజినెస్కి అధిపతి, ఆయనకి ఫోన్ చేసేసి నీ సిమ్ కార్డు తోటి కంబోడియాలో లేకపోతే నైజీరియాలోనో దాదాపు రెండు వేల సిమ్ములు ఉన్నాయి నీ పేరు మీద, సో నీది మొత్తం సిఐడిలతోటి లేకపోతే సిబిఐలతోటి ఎన్ఐఏలతోటి ఉంది, నీ ఆధార్ కార్డులు మొత్తం ఉన్నాయి అని చెప్పేసి డిజిటల్ అరెస్ట్ చేసిండంట ఆయనను.
ఓకే. ఓకే.
చేసేసి దాదాపు కొన్ని కోట్ల రూపాయల నేను దాదాపు ఎనిమిది కోట్ల పది కోట్ల రూపాయల ట్రాప్ చేసిండ్రు ఆయన.
ఎత్తుకో వేసుకపోయారు, అయిపోయింది ఇక. ఆ.
సో తర్వాత ఆయన దాదాపు వన్ డేనో టూ డేస్నో డిజిటల్ అరెస్ట్లో కూడా పెట్టిండ్రు.
ఉమ్.
ఆయనకి డౌట్ వచ్చేసి వాళ్ళ పిఏ ఉంటారు కదా, వాళ్ళు చెప్తే వాడు ఫస్ట్ పోలీసులకు కంప్లైంట్ చేస్తే తర్వాత తెలిసిందంటే అంత ట్రాప్ అని చెప్పేసి.
ఓకే.
అంటే అంత పెద్ద వ్యవస్థలు ఉన్నారు. అంటే మిత్రులారా, ఈ సైబర్ క్రైమ్కి అనామకుడు లేదు.
ఎప్పుడు నువ్వు ట్రాప్లో పడ్డావంటే వాని పంట పండిందని అర్థం అంతే.
సో ఇంకోటి ఇంట్రెస్టింగ్ ముచ్చట ఏంటంటే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఈ ట్రాప్లో పడ్డారంట.
ఓకే.
అంటే ఎంత దారుణం అంటే మిత్రులారా, సో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా సైబర్ క్రైమ్ బారిన పడుతున్నారు. అంటే ఏపీకే ఫైల్స్ ఉండొచ్చు, లేదంటే మీ కార్డు మీ ఆధార్ కార్డు మిస్యూజ్ అయిందని చెప్పేసి, మీ సిమ్ మిస్యూజ్ అయిందని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయడం కావచ్చు, లేకపోతే మీకు గిఫ్ట్ వచ్చిందని కావచ్చు, లేకపోతే మీకు
ఏదో పెడతారు, అమెజాన్ గిఫ్ట్ కార్డ్ అని పెడతారు. ఇగో ఇప్పుడు కొత్తగా ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదా, పెళ్లి కార్డు వెడ్డింగ్ కార్డు పెడతారంట.
వెడ్డింగ్ కార్డు
వెడ్డింగ్ కార్డు మామూలుగా వెడ్డింగ్ కార్డు అంటే ఏమనుకుంటాం, ఎవరిదబ్బా అని మనం క్లిక్ చేస్తాం. అది డౌన్లోడ్ అయ్యి చూస్తే అది ఏపీకే ఫైలు, నీ ఫోన్ మొత్తం అని హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతుంది.
స్కాన్ అయిపోతుంది.
ఇంకా వాడు ఏం చేస్తాడో ఇక తెలియదు. ఇక తర్వాత నువ్వు ఏం చేసినా వానికి తెలుస్తుంది. వన్ టైం టూ టైమ్స్ నువ్వు పాస్వర్డ్ కొడతావు, వాడు చూస్తాడు, ఉన్న అమౌంట్ అంతా వేసుకొని పోతాడు.
సో అట్లా పొద్దున లేచినప్పటి నుంచి టెక్స్ట్ మెసేజెస్ ఉండొచ్చు, వాట్సాప్ మెసేజెస్ ఉండొచ్చు, మెయిల్ ఉండొచ్చు, లేదంటే
ఈ మధ్య వాట్సాప్ గ్రూప్లను కూడా మొత్తం హ్యాక్ చేస్తున్నారు.
హ్యాక్ చేస్తున్నారు. సో స్టాక్ మార్కెట్ ఉండొచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ ఉండొచ్చు. ఎంత దరిద్రం అంటే last month Aadhaar card, last month ఆ లాస్ట్ మంత్ ఆధార్ కార్డ్ అప్డేషన్కి లాస్ట్ డే ఉంటే ఇది కూడా అని చెప్పేసి సైబర్ నేరగాళ్ళు
అవును, వాళ్ళు ఏ ఏది ట్రెండింగ్లో ఉంటే దాన్ని యూజ్ చేసుకుంటారు.
దాన్ని
ఇప్పుడు సమగ్ర సర్వే జరుగుతుంది, దానికి సంబంధించి పంపొచ్చు.
ఎందుకంటే ఆరు గ్యారంటీలు అప్పుడు కూడా జరిగింది ఇది. ఆరు గ్యారంటీలు ఫామ్ అయిపోయింది, మీరు కరెక్ట్గా ఫిల్ చేసలేరు, ఈ ఫామ్లో మీరు ఫిల్ చేస్తే అని చెప్పేసి.
ప్రతిదీ నడుస్తుంది.
అంటే వాడు శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఆలోచనలు అనేటివి ఉంటాయి కదా,
వంద సార్లు వాడు కొడతాడు, ఏదో ఒక్కసారి నువ్వు క్లిక్ చేయకపోతావా అని, నువ్వు చేస్తే కథం అయిపోయినట్టే.
క్లిక్ చేయబోతావా?
కాబట్టి వేరే గుర్తు తెలియని మెసేజ్ కానీ ఏపీకే, అసలు ఏపీకే ఫైల్ ఏదొచ్చినా మీరు దాని మీద క్లిక్ చేయకండి.
అదొకటే కాదు, అన్నోన్ నెంబర్స్ నుంచి అంటే ఇంటర్నేషనల్ నెంబర్స్ నుంచి.
నీకు తెలిసిన నెంబర్ నుంచి వచ్చినా కానీ క్లిక్ చేయకండి, ఎందుకంటే వాడు ఆల్రెడీ వాడి వాట్సాప్ ఒకవేళ హ్యాక్ చేసి ఉండి అటు నుంచి కూడా పంపొచ్చు. అసలు ఏపీకే ఫైల్స్ ఎవరు పంపరు, అవసరం లేదు ఏపీకే ఫైల్స్ పంపాల్సిన అవసరం.
ఎందుకు ఆ మధ్య తెలిసిన వాళ్ళ నెంబర్ నుంచి ఫోన్ చేస్తే సడన్గా అవతల న్యూడ్ ఉన్నటువంటి అమ్మాయి వీడియో ఉందంట.
ఇవన్నీ అయిపోయినాయి అన్నట్టు. అంటే ఈ ఒక్కొక్క స్టేజ్ దాటుకుంటూ వచ్చి ఇప్పుడు ఏపీకే ఫైల్స్ దీంతో నడుస్తుంది.
ఈ స్థాయిలో జరుగుతుంది.
నిన్న ఎవరో బాలీవుడ్ హీరోయిన్ తండ్రి ఆయన కూడా మోసపోయిండట. యూపీలో నీకు ఒక మంచి, ఆయన రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసరే ఉనంట, నీకు యూపీ గవర్నమెంట్లో మంచి పోస్ట్ ఇప్పిస్తామని చెప్పి ఇరవై ఐదు లక్షలు వేసుకొని పోయారట.
సో ఇట్లా అంటే శతకోటి దరిద్రాలకు అనంత కోటి ఆలోచనలు ఉన్నాయి. ఎట్లా ఉంటాయంటే ఫెడెక్స్ నుంచి కాల్ చేస్తారు, మీది పార్సిల్ వచ్చింది, ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ వాళ్ళు పట్టుకున్నారు, సో దానికి కస్టమ్స్ నుంచి విడిపియాలంటే లేకపోతే దాంట్లో నిషేధిత వస్తువులు ఉన్నాయని చెప్పేసి, లేకపోతే దాంట్లో డ్రగ్స్ ఉన్నాయని చెప్పేసి భయపెట్టి కూడా అసలు మనం ఎక్కడ చిన్న లాజిక్ అనమాట, మనం అసలు ఆర్డరే చేయనప్పుడు మనకి ఎట్లా పార్సిల్ వస్తుంది?
అవును,
ఓలా పార్సిల్ వచ్చిందంటే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా, పోలీసు వాళ్ళు చూసుకుంటారని ఒక్క మాట చెప్తే కూడా వాడు, కానీ సడన్గా మనకు వాడు ఫోన్ చేస్తారు, భయం అవుతుంది, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయంట, లేకపోతే దేశద్రోహ చట్టం కింద ఉన్నాయి అవన్నీ అని చెప్పారు. భయం అయిపోయి ప్రొఫెసర్లు, సైంటిస్టులు, లేకపోతే కామన్ మ్యాన్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, పొలిటీషియన్స్ వీళ్ళందరూ కూడా ఈ ట్రాప్లో పడుతున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ గోల్డెన్ అవర్ పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒకవేళ నిజంగా నువ్వు తప్పు చేసినా సరే, నిజంగా నువ్వు తప్పు చేసినా సరే అట్లా ఎవడన్నా బ్లాక్మెయిల్ చేస్తే డిజిటల్ అరెస్ట్ చేస్తామంటే పోలీస్ వ్యవస్థలో ఎక్కడ భారతదేశ న్యాయ సంహితలో అంటే భారతదేశ చట్టాలలో ఎక్కడ కూడా డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్టే లేదంట.
ఆల్రెడీ మోడీ కూడా చెప్పిండు, ప్రధానే చెప్పిండు ఒకసారి దీని మీద మాట్లాడాలి.
మన్ కీ బాత్లో చెప్పేసాడు.
అవును,
సో cyber crime అంత స్థాయిలో ఉంది కాబట్టి ఎవరైనా అట్లాంటి ఫోన్స్ వస్తే immediate one nine three zero అనేటువంటి number, one nine three zero అనేటువంటి cyber crime నెంబర్కి మీరు ఫోన్ చేసినట్టే ఈ గోల్డెన్ అవర్లో చేసినట్టయితే వాళ్ళు మీరు డబ్బులు కోల్పోతే అవన్నీ కూడా రికవరీ చేసే ఛాన్స్ ఉంటుంది. పోలీసు వాళ్ళే చెప్తున్నారు, cyber వింగ్ చెప్తోంది, పదకొండు లక్షల యాభై ఐదు వేలు కొల్లగొడితే with in one hour complete చేస్తే రికవరీ చేసిందంట. ఈడ పద కోటి ఇరవై రెండు లక్షల్లో కోటి ఐదు లక్షలు రికవరీ చేసిందంట.
కోటి
కాబట్టి
అంటే ఏవైనా కానీ విత్ బ్యాంకులతోనే పోవాలి కాబట్టి వాళ్ళకు ఆ లిమిటెడ్ టైం ఉంటుంది, దాన్ని అయితే వాళ్ళు ఆపేసేసి మళ్ళీ రికవర్ చేసే అవకాశం.
ఆపేసేటువంటిది. అంటే మన సడన్గా ఇంతకుముందు చెప్పినప్పుడు స్ట్రోక్ వచ్చినప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు, ట్రామా కేసెస్ ఉన్నప్పుడు వన్ అవర్ మనం అంటారు కదా, డాక్టర్లు మీరు కరెక్ట్ టైంలో తెచ్చిండ్రు బతికిపోయినారని.
అవును,
సేమ్ పోలీసు వాళ్ళు అదే చెప్తున్నారు, మీరు సరైన టైంలో కంప్లైంట్ ఇస్తే మాత్రం మీ పైసలు మీకు వస్తాయి, లేదనుకుంటే మాత్రం అన్నీ గుల్లా అవుతాయి. తస్మత్ జాగ్రత్త.
ఓకే.